Vemulawada rural మండలం మల్లారం గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఎల్లమ్మ తల్లి ఆలయం వద్ద సిద్ధోగం వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారిని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు, సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి దర్శించుకున్నారు. నియోజకవర్గ ప్రజలందరికీ ఎల్లమ్మ తల్లి దీవెనలు ఉండి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పాడి పంట బాగుండాలని వేడుకున్నట్లు తెలిపారు. వారిని గౌడ సంఘం సభ్యులు శాల్వాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, గౌడ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మల్లారం గ్రామంలో గౌడ సంఘం వారి ఆధ్వర్యంలో ఎల్లమ్మ సిద్ధోగ కార్యక్రమంలో చివరి రోజైన కళ్యాణోత్సవంలో భాగంగా పెద్దలు vemulawada టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహరావు గారు మరియు పార్టీ శ్రేణులు వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్కరు అధ్యక్షులు కానీ హనుమాన్లు కానీ ఈ గ్రామ టీఆర్ఎస్ బంధువులు, గౌడ సంఘం నాయకులు, గౌడ సంఘ సభ్యులు అందరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఇంత పెద్ద వైభవంగా చేస్తున్న సందర్భంగా గౌడ సంఘ గౌడ సంఘ గౌడ కుల దేవత అయిన మన రేణుకా ఎల్లమ్మ తల్లి, అదేవిధంగా గ్రామ దేవత అయిన మన ఎల్లమ్మ తల్లి మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుతూ ఐదు సంవత్సరాల వరకు మా గ్రామంలో కానీ పరిసర ప్రాంత ప్రజలు కానీ అమ్మవారి దీవెనలు మా కుటుంబాలపై ఉంచి మేమంతా సుఖ సంతోషంగా ఉండాలని అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే విధానంలో అందరూ బాగుండాలి, మేము బాగుండాలని పార్టీ పక్షాన మేము అందరం ఇప్పుడు గౌడ సంఘం ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మల్లారం గ్రామంలో ప్రతి ఐదు సంవత్సరాలకు జరిగిన జరగ జరుగుతున్న మరి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి సిద్ధియోగంకు గత రెండు రోజులు అంటే ఇవాళ మూడో రోజు కళ్యాణం కానీ బోనాలు కానీ ఇవాళ సిద్ధయోగం జరిగే శుభ సందర్భంగా రేణుకమ్మ రేణుక ఎల్లమ్మ తల్లిని దర్శించుకొని అందరు బాగుండాలి, మల్లారం గ్రామ ప్రజలే కాకుండా మరి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బాగుండాలి, అందరు సుఖశాంతులతో ఉండాలి. మరి ఇటువంటి పండుగలు ప్రతి అనవాయితీగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే ఈ పండుగల్ని మరి వచ్చే యువకులందరూ కూడా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి నేర్చుకొని కొనసాగియాలి అని మరి ఇక్కడ వచ్చిన మా నాయకులు మరి మనోరెడ్డి కావచ్చు, హనుమాన్లు కావచ్చు, రవి కావచ్చు, ఇతర శ్రీకాంత్ కావచ్చు, గ్రామ పెద్దలందరికీ, కుల పెద్దలు, బాంధవులందరికీ కూడా మరొక్కసారి సిద్ధయోగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరు బాగుండాలని కోరుకుంటున్నాను.